హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్ పరిధిలో బీవీ నగర్ ఏరియాలో ఒక జీ ప్లస్ వన్ హౌసు, కొత్త హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై రెండు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి జీ ప్లస్ వన్ హౌస్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్, అదేవిధంగా జీ ప్లస్ వన్ హౌస్ మొత్తం కలిపి నలభై ఐదు అంకణాల కట్టుబడి వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. వుడ్ వర్క్, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా అండి. మనమైతే హాల్ ఏరియాలోకి ఎంటర్ అయిపోయాము. మెయిన్ డోర్ అండి ఇది. ఇది అంతా కూడా hall area. G plus one house అండి. నెల్లూరు సిటీ లిమిట్స్లో జీ ప్లస్ వన్ కొత్త ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇదంతా కూడా పూజా రూమ్ అండి. పక్కన కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేద్దాము. ఇది కిచెన్ ఏరియా అండి. పక్కన డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. వుడ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసి ఉంది. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ రెండు కూడా కవర్ చేద్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వుడ్ వర్క్ అయితే చేయించున్నారు. పక్కనే మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.